హిందూ ధర్మం కాపాడడంలో ప్రథములుగా ఆర్యవైశ్యులని చెప్పొచ్చని వైఎస్ఆర్సీపీ రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ గూడూరు శ్రీనివాస్ అన్నారు. వ్యాపార వాణిజ్య ప్రముఖులు గ్రంథి నానబ్బులు ఆధ్వర్యంలో శనివారం దివాన్ చెరువులో జరిగిన కార్తీక వన సమారాధన విశేష పూజా కార్యక్రమానికి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పూజ మూర్తులను దర్శించుకుని నమస్కరించుకున్నారు. డాక్టర్ గూడూరు శ్రీనివాస్ను ఆర్యవైశ్య ప్రముఖులు, పెద్దలు మర్యాదపూర్వకంగా ఆధ్యాత్మిక కండువాను కప్పి స్వాగతించారు. డాక్టర్ గూడూరు శ్రీనివాస్ మాట్లాడుతూ సేవలకు ప్రతిరూపంగా ఆర్యవైశ్యులు ముందుంటారన్నారు. గ్రంథి నానబ్బులు తదితర ఆర్యవైశ్య ప్రముఖులను, నిర్వాహకులైన పెద్దలను డాక్టర్ గూడూరి అభినందించారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు, పెద్దలు, Vijayabharathi chest institute hospital manager Pendyala Kodandaramaiah తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు దివాన్ చెరువులో ఆర్యవైశ్య సంఘం వారి కార్తీక వన సమారాధనలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. గ్రంథి నానబ్బులు గారు అనేక సేవా కార్యక్రమాలు చేస్తారు. నాకు చాలా కాలం తెలుసు. ఈ దివాన్ చెరువులో ఈ సంఘం చాలా అనేకమైన సేవా కార్యక్రమాల్లో ముందుంటారు ఎప్పుడు కూడా. కులాలకి మతాలకి అతీతంగా అందరితో స్నేహభావంతో ఉంటారు. నాకు ఒకటే చెప్తున్నాను, భారతదేశంలో కనుక హిందూ ధర్మం నిలబడింది అంటే అది ఓన్లీ కేవలం ఆర్యవైశ్యుల వల్లే. ఎందుకంటే వారు చేసే సేవా కార్యక్రమాలు, వారు చేసే ఎంత చక్కగా చేస్తారు. ఈ కార్తీక వన సమారాధనలు అనేవి డ్యాన్స్ పార్టీలుగా మారిపోయిన రోజుల్లో ధర్మాన్ని కాపాడుతూ చక్కగా నిర్వహిస్తున్న వ్యక్తులు ఆ ఆర్యవైశ్యులు మాత్రమే. ఇది నేను గర్వంగా చెప్తున్నాను. అందరికీ కూడా ఈ సంఘ సభ్యులందరికీ కూడా ఆ కార్తీక దామోదరుడు మంచి ఆయుష్ని, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్తున్నాను. ముఖ్యంగా మా యంగ్ అండ్ డైనమిక్ హీరో గ్రంథి నానాబుల్లి గారికి దీర్ఘాయుష్ ఇచ్చి అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొనేటికి చేయాలని చెప్పి ప్రార్థిస్తున్నాను.